అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మార్చి నెల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల మార్చి నెల, తేదీ ఇరవై రెండవ తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. తిథి అష్టమి, నక్షత్రం మూల, కర్ణం బాలవ కలవ, పక్షం కృష్ణపక్షం, యోగం రీతి రాజు శనివారం, జన్మరాశి ధనుసు రాశి. అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. మరలా ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి పది గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై యాభై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశ శూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు ఆల్కహాల్ని తాగకండి. అది మీ నిద్రను పాడు చేయవచ్చును. ఇంకా చక్కటి విశ్రాంతిని కూడా నిరోధిస్తుంది. ఈరోజు మీ ముందుకు వచ్చిన పెట్టుబడి పథకాల గురించి మదుపు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీకు మీరుగా గారాబం చేసుకోవడానికి లేదా పట్టించుకోవడానికి మీకు అత్యంత ప్రియమైన పనులు చేసుకోవడానికి గొప్ప రోజు. ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకు సంగీతం రోజంతా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాటలను మీరు మర్చిపోయేలాగా చేసి ప్రేమ సంగీతాన్ని ఈరోజు చూడ ఉంటారు. మీ రూపురేఖలు, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తిని కలిగిస్తుంది. మీరు ఈరోజు మీ భాగస్వామితో అద్భుతమైన సాయంత్రాన్ని గడపవచ్చు. ఈరోజు గడియారాలు నెమ్మదిగా తిరుగుతూ ఉంటుంటే శాశ్వతంగా మీరు పంచంలో ఉంటారు. ఈరోజు మీరు చాలా అవసరమైన పునర్జీవనం లభిస్తుంది. ఈ మీ గురించి బాగుంటాయని మీరేమైనా అనుకుంటున్నారో వాటిని చేయడానికి అత్యుత్తమైన రోజు. ఈరోజు మీ తోబుట్టువులు మిమ్మల్ని ఆర్థిక సహాయం అడుగుతారు. మీరు వారికి సహాయం చేస్తే ఇది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణమవుతుంది. అయినప్పటికీ తొందరగా మీరు బయటపడతారు. మీ స్నేహితుల సమస్యలను మీరు బాధ ఆందోళన కలిగించవచ్చు. మీ సమీప బంధువు లేదా జీవిత భాగస్వామి నుండి ఈరోజు ఒక మా మంచి వార్త లేదా సందేశం వస్తుంది. అది మీ నైతిక బలాన్ని మరింత పెరుగుపరుస్తుంది. ఇంటికి దూరంగా ఉంటున్న వారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ లేదా ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు.
మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజెల్. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. సామాజిక అవసరానికి ఇతరులకు సహాయపడడం వల్ల మీరు మంచిగా ఉత్సాహవంతులు అవుతారు. వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు. ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు ఈరోజు పెట్టుబడి పెట్టే ముందు ఆలోచించడం మంచిది. ఎవరైనా మిమ్మల్ని పనిలో ఆటంకం కలిగించి మీ ప్లాన్లను పాడు చేయాలని చూస్తారు. కనుక మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో ఒక కన్ను వేసి పరిశీలిస్తూ ఉండండి. శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పులు చేసుకోండి. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరచనున్నారు. ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి వారి యొక్క వ్యాపార లాభాలు పొందాలని కోరిక ఈరోజు నెరవేరుతుంది. ఇతరుల అవసరాలు మీ కోరికతో ముడిపడి ఉండడం వల్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ భావాలను బయటకు ఉంచకండి. అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైన అన్నిటినీ కూడా చేయండి. ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే, నచ్చినట్లయితే దేని కొరకైనా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు. ప్రపంచంలో విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేపకుండా చూసుకోండి. ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవన రీతిని మారండి. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయాన్ని చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మంచి దినపండారాలు లేదా ఒక చక్కటి కౌగిలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూకు చిన్న చిన్న కోరికలను ఈరోజు మీరు నెరవేరుస్తారు. కుటుంబంలో మంచి వాతావరణాన్ని పెంపొందించడానికి ఈరోజు మీరు మనసును ప్రశాంతంగా ఉంచుతారు. మీరు మీ ప్రియమైన వారితో ఈరోజు బయటకు వెళ్ళడానికి రూపకల్పన చేస్తారు. మీరు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడం, రోజంతా నవ్వులను మెరిపించి మురిపించే రోజు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో రొమాంటిక్గా కనిపిస్తారు. వారం తర్వాత మీ సమయాన్ని కేటాయించుకోవడం మంచి విషయం. మీ స్నేహితులతో కలిసి ఉండడం కన్నా కూడా ఇలానే ఆనందిస్తారు. మీ ముఖంపై చిరునవ్వు విరబూసినట్టు కొత్త వారు కూడా పరిచయస్తులాగానే అనిపించే రోజు. మీరు ఇంతకుముందు పెట్టుబడిగా పెట్టిన డబ్బు ఈరోజు మీకు ఆర్థిక ప్రయోజనాలు చేకూరుస్తుంది. భావోద్వేగాలను ఆసరాగా తీసుకొని వారికి వారి తల్లిదండ్రుల సహాయానికి వస్తారు. ఈరోజు మీ ప్రేమ మీరు ఎంతో అందమైన పరిచయసారి చూపడానికి వికసిస్తుంది. ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈరోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమమైన రోజు ఈరోజు మీరు అనుకు అనుభూతి చెందనున్నారు. మీ ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో డిన్నర్ చేయడం వల్ల మీరు ఈ వా ఈ వారం మొత్తం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. గ్రహచాల రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది మేలు కల్పిస్తుంది. ఈరోజు ఎవరికి అప్పు ఇవ్వకండి. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే ఎంత సమయంలో తిరిగిస్తారో రాయించుకొని మరీ ఇవ్వండి. ప్రేమ సానుకూల పవనాలను వీస్తుంది. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరితగతిని అవుతుంది.
ఈరోజు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమైన సమయాన్ని ఈరోజు మీ భాగస్వామితో గడుపుతారు. మీ వైవాహిక జీవితం చక్కని మలుపు తిరుగుతుంది. అది కూడా ఎప్పటికీ చెదరని మధుర క్షణాలతో కూడి ఉంటుంది. ఈరోజు ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువులు లేదా ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది. పిల్లలు మీ ఇంటి పనులు పూర్తి చేయడంలో సహాయం చేస్తారు. వారి ఖాళీ సమయంలో ఎటువంటి చేయడానికి ప్రోత్సహించండి. మీ ప్రియమైన వారి బహుబంధంలో మీరు సౌఖ్యంగా ఉంటారు. మీరు ఒక రోజు సెలవుపై వెళ్తుంటే గనక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి. అంతులేని మీ అవిశ్వాసం మరియు సులువుగా పనిచేసే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మెరుస్తుంది. అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. లేనిచో మీరు నష్టాలను చవిచూస్తారు. స్నేహితులు మీ రోజుల ప్రకాశాన్ని నింపుతారు. ఎందుకంటే వారి సాయంత్రం కోసం ఎంతో సంబరాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు. మీకు మీ ప్రియమైన వారికి ఒప్పందంలో మీరు సౌకర్యంగా ఉంటారు. ఒప్పుకున్న నిర్మాణ పనులు మీ సంతృప్తి మేరకు పూర్తవుతాయి. మిమ్మల్ని పొందడాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలాగా కనిపిస్తుంది. ఈ అద్భుతమైన క్షణాలు పూర్తిగా ఆస్వాదించండి. ఒకసారి మీ జీవితేశ్వరిని లేదా జీవితేశ్వరిని కలిశారంటే వారికి ఏం అవసరం ఉంటుందో ఈ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకున్నారు. అత్యవసరంలో తక్షణం స్పందించి సహాయం చేయగలిగిన మీ నేర్పు ప్రశంసలను పొందుతుంది. ఈరోజు మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తించండి, కానీ మెప్పు పొందేగల పనులే చేయండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి చేసే అమాయక పనులు మీ రోజును అద్భుతంగా మారుస్తాయి. నూనెతో చేసిన పదార్థాలు, మసాలా వంట వంటకాలు మానండి. ఈరోజు విజయం ఒక సూత్రం కొత్త ఆలోచనలు, మంచి అనుభవం ఉన్నవారు చెప్పినట్టుగా మీ సొమ్మును మదుపు చేయడం. మీకు గల ప్రయోజనకరమైన శక్తిని సానుకూలమైన ఆలోచనలతో, మాటల్లో, సలహాలు, సంప్రదింపులతో నింపండి. ఇది మీ కుటుంబానికి పనికిరాగలవు. మీ ప్రియమైన వారి యొక్క అసహాయతకు బదులు మీరు ప్రేమనే కురిపించండి. సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగుల సపోర్ట్ మెచ్చుకోలు అందుతాయి. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. మీ శ్రీమతితో కుటుంబ సమస్యలు చర్చించండి. ఒకరికొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మసులుతూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి. ఆదర్శమైన జంట అనిపించుకోండి. ఇంట్లోని సానుకూల వైబ్రేషన్లను పిల్లలకు కూడా అందుకుంటారు. ఇంకా ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను, సామరస్యతను అనుభవిస్తారు. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, సంపద అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు. పరిహారం వచ్చి ఆదాయ ప్రవాహంలో పెరుగుదల కొరకు పెరుగు మరియు తేనెను ఉపయోగించండి మరియు దానం చేయండి. కాబట్టి.
కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా కానీ కోపం ఉంటే శత్రువులు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. వీరికి అంటే చీటికి మాటికి చిన్నదానికి పెద్దదానికి కూడా కొంచెం కోపం ఎక్కువగా చూపిస్తారు. ఇందాక మిగతా రాశుల వారితో పోల్చుకుంటే వీరిది చాలా మంచి మనసు అని చెప్పుకోవచ్చు కదా. అయితే మిగతా రాశులతో పోల్చుకుంటే వృశ్చిక రాశి వారికి కోపం కొంచెం ఎక్కువే అనమాట. కాబట్టి వీరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాట మాట్లాడితే ఏం కోపం వస్తుందో అన్నట్టుగా మాట్లాడాలన్నమాట. వీరికి కానీ ఏదన్నా ఒక తప్పు జరిగి దాని కారణంగా కోపం వస్తే మాత్రం ఎదుటి వ్యక్తి అంటే తప్పు చేసిన వ్యక్తి ఖచ్చితంగా బలైపోవాల్సిందనమాట. ఇక ఈ కోపం వస్తుంది. కోపం రోజులు రోజులు ఉండదు, కేవలం కొద్ది నిమిషాలు మాత్రమే ఉంటుందన్నమాట. అందుకని వృశ్చిక రాశి వారిని బోలా శంకరుడితో పోలుస్తుంటారు. ఆ బోలా శంకరుడికి ఎంత కోపం వచ్చినా కానీ వెంటనే ఆ కోపం అనేది తగ్గిపోతుందన్నమాట. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.